నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు విలువ గురించి తెలుసుకున్నాం. ఈరోజు కువైట్లో ఒక dinar రెండు వందల ఎనభై రెండు రూపాయల ఒక పైసాగా ఉంది. వెయ్యి రూపాయలకు మూడు దినార్ల ఐదు వందల నలభై ఐదు ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. పదివేల రూపాయలకు ముప్పై ఐదు దినార్ల నాలుగు వందల యాభై ఫిల్స్, ఇరవై వేల రూపాయలకు డెబ్బై దినార్ల తొమ్మిది వందల ఫిల్స్, ముప్పై వేల రూపాయలకు నూట ఆరు దినార్ల మూడు వందల యాభై ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. నలభై వేల రూపాయలకు నూట నలభై ఒక్క dinar ఎనిమిది వందల ఫిల్స్, యాభై వేల రూపాయలకు నూట డెబ్బై ఏడు దినార్ల రెండు వందల యాభై ఫిల్స్, లక్ష రూపాయలకు మూడు వందల యాభై నాలుగు దినార్ల ఐదు వందల ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. అలాగే నిన్న ఉదయం కువైట్లో ఒక dinar రెండు వందల ఎనభై ఇరవై ఐదు పైసలుగా ఉంది. నిన్నటికి ఈ రోజుకి డెబ్బై ఆరు పైసలు పెరిగి ఈరోజు కువైట్లో ఒక dinar రెండు వందల ఎనభై రెండు రూపాయల ఒక పైసా వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి. అలాగే ఈరోజు Kuwait dinar రేట్లో స్వల్ప మార్పులు ఉండే అవకాశం ఉందని చెప్పేసి మార్కెట్ వర్గాలు తెలిపాయి. ఇవన్న ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియోల దగ్గరొద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.